तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा।
कि तेलंगाना में 42% रिजर्वेशन बीसी को मिले, एससी का सब कैटेगराइजेशन हुआ और पूरे देश में ये आरक्षण पिछड़े वर्ग के साथियों को इसी तरह से मिले। आपके प्रदेश में हजारों लोगों ने अपनी कुर्बानियां दी। उन कुर्बानियों को सलाम करते हुए सोनिया जी ने तेलंगाना राज्य बनाया और 6 गारंटी आपके सामने रखा। और हम ये कह सकते हैं कि 18 महीने की सरकार ने उसमें से 80% काम पूरा करने का प्रयास किया, पूरा किया। लेकिन हमको भी समझना है कि घोषणा पत्र 5 साल के लिए होता है। धीरे धीरे सारी योजनाएं पूरी होगी और तेलंगाना में जो भी वादा किया है वो पूरा रेवंत रेड्डी जी मुख्यमंत्री होते हुए, हमारे सारे कैबिनेट मंत्री, कांग्रेस की सरकार उसको पूरा करने का प्रयास करेगी। क्योंकि हमारा भी चाहिए कि आज देश में दो मॉडल चल रहे हैं। एक मॉडल है जोड़ने का, प्यार का मॉडल, और दूसरा मॉडल है तोड़ने का, नफरत का मॉडल, जिसमें कि आपको और हमको वोट डालने का अधिकार भी नहीं रह जाएगा, गरीबों को वोट डालने का अधिकार नहीं रह जाएगा। और उससे अगर लड़ना है तो तेलंगाना जैसे राज्य में हमको सामाजिक न्याय की नई इबारत खड़ी करनी है। वही काम हमारी सरकार कर रही है, हमारे प्रदेश कांग्रेस कमेटी के अध्यक्ष कर रहे हैं, हमारे तमाम नेतागण कर रहे हैं।
और जिस तरह से राहुल जी ने, सोनिया जी ने, प्रियंका जी ने, खड़गे जी ने हम सबको एक रास्ता दिखाया, उस रास्ते पर चलकर हम बार बार आपके बीच में आएंगे, आपकी बात सुनने का प्रयास करेंगे और अपनी बात आप तक पहुंचाने की कोशिश करेंगे। मुझे आप सबने इस जनहित पदयात्रा में तीसरे दिन
జనహిత పాదయాత్ర మీకోసం, మీ చెంతన ఉండాలని, మీతో అడుగేసి అడుగేసి నడవాలని, చేతిలో చేయేసి నడవాలని, ప్రభుత్వం వచ్చి 20 మాసాలు అవుతున్న తరుణంలో వాస్తవంగా మీకు అందుతున్న ఫలాలు ఎంత మేరకు మీకు సంతోషాన్ని ఇస్తున్నాయని, ఇంకా ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా తెలుసుకోవాలని కారణంగానే జనహిత పాదయాత్రను మేము చేపట్టడం జరిగింది. మూడో రోజు మిత్రమా, ఇవాళ విజయవంతంగా ఆర్మూర్లో ఈ పాదయాత్ర విజయవంతమైన సందర్భంలో మీ అందరితో మాట్లాడుకునే అవకాశం దొరికింది. 2 సంవత్సరాల క్రితం రేవంత్ రెడ్డి గారు 10 ఏళ్ళు కేసీఆర్ పాలన చేసిండు, అప్పుల పాలు చేసిండు. బుడ్డ పైసా ఇచ్చుడు కాదు కదా, 8 లక్షల అప్పు చేసి ఫామ్ హౌస్ లో పడుకున్నాడు. భారం రేవంత్ రెడ్డి మీద పడ్డది, మంత్రుల మీద పడ్డది. అప్పు 6,000 కోట్లు నెల కడుతూనే మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాము, 40 లక్షల చక్కెర క్యారెట్లు ఇచ్చాము. సన్న బియ్యం మిత్రమా ఎప్పుడని అనుకున్నారా? బీదవాడు సన్న బియ్యం తినే రోజు వస్తుంది మీరు ఎప్పుడు అనుకున్నారా? సన్న బియ్యం ఇస్తా ఉన్నాము. రేవంత్ రెడ్డి గారి పాలన అంటే మాటిస్తే మాట మీద నిలబడుతుంది సోనియా గాంధీ పాలన అనే విధంగా ముందుకు పోతున్న తరుణంలో ఇలా జనహిత పాదయాత్ర తర్వాత చేస్తా ఉన్నా కేసీఆర్ కి అధికారం పోయిందని నిద్ర రావట్లే. కేటీఆర్ అయితే పిచ్చోడా తిరుగుతా ఉన్నాడు. రోజుకో మాట, అబద్ధాల పూటలు. హరీష్ రావు ఒక దిక్కు, కేసీఆర్ ఒక దిక్కు, కేటీఆర్ ఒక దిక్కు, మన జిల్లాలో ఉన్నటువంటి ప్రశాంత్ రెడ్డి ఒక దిక్కు. అబద్ధాల. నేనేమన్నాను? బనకచర్ల పాపం కేసీఆర్దే. ఈ రోజు కూడా చెప్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అంటే ఒక మాట మీద ఉంటే మాట కట్టుబడి ఉంటది. ఆర్మూరులో 10 ఏళ్ళు ఒక గంగాధర ఎమ్మెల్యేగా చేసిండు.
గంగిరెద్దులోడే షోకులు చేయడం, పబ్లిక్ ని ముంచడం. ఒక్క ఇల్లు, ఒక్క ఇల్లు మీకు ఇచ్చిండా? మరి జీవన్ రెడ్డి కాంప్లెక్స్ ఎట్లా కట్టుకున్నాడా? బాకాయి లెక్క పెడతా ఉన్నాడు. ఏడ దాక్కున్నాడు ఇవాళ?